Welcome to Journalist T V. రాష్ట్రంలో గత కొన్ని రోజుల నుంచి కూడా నకిలీ ఏసీబీ అధికారుల దందా యథేచ్ఛగా కొనసాగుతుంది. ఓ పక్క అవినీతి అధికారుల భరతం పట్టేందుకు ఏసీబీ తన వంతు ప్రయత్నం చేస్తుంటే, మరో పక్క నకిలీ ఏసీబీ అధికారుల అవతారం ఎత్తి కొంతమంది లక్షల రూపాయలు ప్రభుత్వ అధికారులను ముక్కుపిండి వసూలు చేస్తున్నారు, బ్లాక్మెయిల్ చేస్తూ తమ దందా కొనసాగిస్తున్నారు. తాజాగా మనం ఏదైతే చూస్తున్నామో రాచమల్ల శ్రీనివాస్, ప్రస్తుతం ఇతను అనంతపురం జిల్లాకు చెందిన వ్యక్తి, అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అనంతపురం జిల్లాకు చెందిన వ్యక్తి. ఈ రాచమల్ల శ్రీనివాస్ అనే వ్యక్తి గతంలో దొంగతనాలకు పాల్పడి పోలీస్ రికార్డులలో ఒక దొంగగా రికార్డులో నమోదయ్యాడు. అయితే ఈ రాచమల్ల శ్రీనివాస్ గత కొన్ని రోజుల క్రితం వరంగల్ జిల్లా సంబంధించిన ఒక రవాణా శాఖ అధికారిని బ్లాక్మెయిల్ చేస్తూ తాను ఏసీబీ డిఎస్పీనంటూ ఏదైతే తన మీరు అక్రమంగా సంపాదించిన డబ్బులు విషయంలో ఫిర్యాదు అందింది, ఆ ఫిర్యాదును కనుక ఆపాలన్నా, విచారణ లేకుండా మీ మీద దాడి చేయకుండా ఉండాలన్నా మాకు ఇంత డబ్బులు ఇవ్వాలంటూ సుమారు పది లక్షల రూపాయలు వసూ బెదిరించి భయపెట్టి వసూలు చేసిన నేపథ్యంలో అటు వరంగల్లోని మిల్స్ కాలనీలో గత నెల ఇరవై రెండవ తేదీన ఇరవై ఒకటో తేదీన కేసు నమోదైంది. మొత్తం మీద రాచమల్లు శ్రీనివాస్తో పాటు మరి కొంతమంది లంపెన్ గ్యాంగు ఈ ముఠాలో ఉన్నట్లుగా పోలీసులు ప్రాథమికంగా గుర్తించారు. ప్రస్తుతానికి రాచమల్లు శ్రీనివాస్ని పట్టుకునేందుకు ఒక ప్రత్యేక బృందాలు కూడా ఏర్పాటు చేశాయి. అయితే ఇదంతా ఒక ఎత్తు అయితే రాచమల్ల శ్రీనివాస్ అనే వ్యక్తి ఒక దొంగ, నకిలీ ఏసీబీ అధికారిగా చలామణి అవుతూ డిఎస్పీగా తనకు తాను పరిచయం చేసుకుంటూ ఉమ్మడి తెలుగు రాష్ట్రాలలో వందల సంఖ్యలో అధికారులను బెదిరించి బ్లాక్మెయిల్ చేసి డబ్బులు గుంజినట్టుగా కొంత సమాచారం అందుతుంది. దా దానిలో భాగంగానే కొంతమంది అధికారులను బెదిరించడంతో మానసికంగా ఆందోళన చెంది మృతి చెందినట్టు కూడా మనకు అందుతున్న సమాచారం. ఈ నేపథ్యంలోనే ఏదైతే వరంగల్ జిల్లాకు సంబంధించిన రవాణా శాఖ అధికారిని టార్గెట్ చేస్తూ పది లక్షల రూపాయలు రాచమల్ల శ్రీనివాసు టార్గెట్ చేసి ఫిక్స్ చేశాడో ఆ పది లక్షల రూపాయలు రికవరీ చేసిన మొత్తం మీద ఆ పది లక్షలే కాకుండా దాంతోపాటుగా అదే సమయంలో ఆంధ్రప్రదేశ్లో కూడా కొంతమంది పోలీసు అధికారులు కూడా సూడో ఏసీబీ అధికారి పేరుతోటి అక్రమ వసూలు పాల్పడినట్టుగా సమాచారం. ఈ నేపథ్యంలోనే ఒక ఆసక్తికరమైన ఒక చర్చ కొనసాగుతుంది. ఏదైతే ఒక అంశంలో దొంగ గనక దొరికితే దొంగ దొంగ అనాలి, కానీ ఆ దొంగకు ఒత్తాసు పలికే విధంగా కొంతమంది వ్యక్తులు వైట్ కాలర్ ముసుగులు వేసుకొని ఏదైతే దొంగ చేసిన పనికి ఇది తప్పురా బాబు అని వేలెత్తి చూపించకుండా ఆ లంపెన్ గ్యాంగ్ తోటి జత కలిసి తిరిగి రవాణా శాఖ అధికారి మీద కంప్లైంట్ చేయడం అనేది ప్రస్తుతం జరుగుతున్న చర్చ. మొత్తం మీద చూసుకుంటే ఒక్కసారి కనుక మనం రాచమల్లు శ్రీనివాస్ విషయం కాకుండా ఇతరత్ర అంశాలు కనుక ఒకసారి మనం ఇది చేసుకుంటే ప్రస్తుతానికి ఇది సంబంధిత ఒక వ్యక్తి వరంగల్ డిటిఓకు కంప్లైంట్ చేశారు. ఏం కంప్లైంట్ చేశారంటే, సంబంధిత జైపాల్ రెడ్డి అనే మోటార్ వెహికల్ ఇన్స్పెక్టరు కరప్ట్ చేశాడు, అంటే అవినీతి పాల్పడుతున్నాడు. ఆ అవినీతి సంబంధించి కూడా ఏదైతే తెలంగాణ సివిల్ సర్వీస్ సంబంధించి నైన్టీన్ నైన్టీ వన్ యాక్ట్ పెడుతూ చాలా వ్యూహాత్మకంగా రాసిన మెగుళ్ళ భద్రయ్య, ఈయన తెలంగాణ స్టేట్ ప్రెసిడెంట్ అట. దేని ప్రెసిడెంట్ అంటే నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిటీ అట. అంటే ఆ కమిటీ ఏంటో, నేషనల్ హ్యూమన్ రైట్స్ అంశం ఏంటో తెలియదు, కానీ ఈయన ముందు మాత్రం డాక్టర్ మెగుళ్ళ భద్రయ్యని మాత్రం భారీ స్థాయిలో ప్రచారంకి పూనుకున్నారు. దాంతోపాటుగా ఈయన హ్యూమన్ రైట్స్ కమిటీ అట. అంటే మానవ హక్కులకు సంబంధించిన అంశం అన్నప్పుడు మానవ హక్కుల కమిషన్ అనేది లేదా మానవ హక్కుల వేదిక అని కొన్ని ఒక స్వతంత్ర వ్యవస్థలు ఏర్పడ్డాయి. ఎందుకంటే గతంలో నక్సల్ సమస్య వచ్చినప్పుడు, లేకపోతే అమాయకుల్ని పోలీసులు ఇంట్రాగేట్ చేసినప్పుడు, లేదా కొంతమందిని అక్రమ కేసులలో ఇరికించినప్పుడు మానవ హక్కుల వేదిక స్పందించడం అది గతంలో చాలా సందర్భాలు మనం విన్నాం. కానీ కొంతమంది మానవ హక్కుల అంశాన్ని అడ్డం పెట్టుకొని జిల్లాకు ఒక వంద నుంచి నూట యాభై మంది మానవ హక్కుల కమిటీల పేరుతోటి, రకరకాల పదవుల పేరుతోటి జాతీయ నాయకుడు అంటూ ఒకడు, రాష్ట్ర నాయకుడు అంటూ మరొకడు, జిల్లా నాయకుడు అంటూ మరొకడు ఒక ట్యాగ్ లైన్ తయారు చేసుకొని కార్ల మీద, బండ్ల మీద human rights committee chairman, human rights committee president అంటూ పెద్ద పెద్ద తాటికాయంత అక్షరాలు రాసి వివిధ ప్రభుత్వ శాఖలలో ఉన్న అధికారులను ఒక రకంగా బ్లాక్మెయిల్ చేసే దందాలకు పాల్పడుతున్నారు. తాజాగా ఏదైతే రాచమల్లు శ్రీనివాసు నకిలీ డిఎస్పీ, ఏసీబీ డిఎస్పీగా అవతారం ఎత్తి రవాణా శాఖ అధికారి జైపాల్ రెడ్డిని బెదిరించి బ్లాక్మెయిల్ చేసి పది లక్షల రూపాయలు తీసుకున్నప్పుడు ఆ అంశం మీద ఒకవేళ నిజంగానే మనం సమాజానికి పనికొచ్చే వ్యక్తులమో లేకపోతే సమాజాన్ని ఉద్ధరించే వ్యక్తులమైతే సంబంధిత నకిలీ డిఎస్పీ విషయంలో తగు జాగ్రత్తలు ఉండాలంటూ సోషల్ మీడియాలో హల్చల్ చేయొచ్చు, లేదా సోషల్ మీడియాలో మిగిలిన సభ్యుల్ని యాక్టివేట్ చేసి చాలా అంశాలు కూడా ప్రచారంలో తీసుకోవచ్చు. కానీ ఎందుకో ఏదైతే ఏదైతే human rights committee, national human rights committee అట, ఆయన మెగుళ్ళ భద్రయ్య అట. మరి ఆ వ్యక్తి ఎవరో ఎక్కడ ఉంటాడో ఏం తెలియదు. కానీ ఇరవై ఒకటో తేదీ రాత్రి ఎనిమిది గంటలప్పుడు ఇదే మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ మున్సిపాలిటీ పోలీసులో ఫిర్యాదు చేస్తే ఇరవై మూడో తేదీ నాడు పేపర్లు వస్తే ఇరవై మూడో తేదీ ఉదయం డిటిఓకి ఒక కంప్లైంట్ చేశారు రాతపూర్వకంగా. తనకున్న పరిజ్ఞానంతో, తనకున్న రూల్స్ రెగ్యులేషన్స్ ఏదైతే గవర్నమెంట్ ఉద్యోగస్తుల సర్వీస్ రూల్స్ ఏ రకంగా ఉన్నాయో దాని మీద అవన్నింటినీ ప్రస్తావిస్తూ ఒక లక్ష రూపాయలకు మించి గనక అదనంగా ఒక్క రూపాయి ఉన్నా కూడా దాన్ని రికార్డులలో నమోదు చేయాలి, సంబంధిత శాఖ దృష్టికి తీసుకురావాలి. ఇవన్నీ కాకుండా పది లక్షల రూపాయలు నకిలీ సూడో రాచమల్లు శ్రీనివాస్కి ఇవ్వడానికి ఆయన డబ్బులు ఎక్కడి, అందువల్ల ఇవన్నీ కూడా ఆయన అవినీతి పాల్పడ్డారు కాబట్టి ఆయన మీద చర్యలు తీసుకోవాలంటూ డిటిఓకి ఫిర్యాదు చేయటం వెనక ఇదంతా కూడా ఓ పెద్ద లంపెన్ గ్యాంగ్గా ప్రచారం జరుగుతుంది. మొత్తం మీద వరంగల్ పోలీస్ కమిషనర్ ఏదైతే ఉన్నారో ఆ అధికారి పూర్తి స్థాయిలో ఇటువంటి లంపెన్ గ్యాంగ్లా జెన్యూనా, లేకపోతే అసలు ఈ నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిటీ ఏంటి, ఈ కమిటీకి జాతీయ అధ్యక్షుడు ఎవరు, రాష్ట్ర అధ్యక్షుడు ఎవరు, వీళ్ళని ఎవరు నియమించారు, వీళ్ళకున్న హక్కులు ఏంటి, అధికారాలు ఏంటి, వీళ్ళు ఏ ఆ పార్టీ ప్రభుత్వ అధికారులను బెదిరియటం ఏంటి, ప్రభుత్వ ఆఫీసులకు వెళ్ళి మేము హ్యూమన్ రైట్స్ కమిటీ అంటూ ఒక కార్డు, విజిటింగ్ కార్డు కొట్టుకోవడం, మెడలో ట్యాగ్ వేసుకొని ఈ అక్రమ వసూలు పాల్పడే దందాల విషయంలో పూర్తి స్థాయిలో విచారణ జరిపించి అసలు హ్యూమన్ రైట్స్ కమిటీ ఎలా ఉద్భవించింది, దాని వెనక ఉన్న కథా కార్ఖాన ఏంటి, అసలు వీళ్ళు చేసే పనులేంటి, ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో విచారించి ఏదైతే సూడో నకిలీ ఏసీబీ డిఎస్పీలు ఎవరైతే ఉన్నారో ఈ నకిలీ డిఎస్పీల వెనక ఉన్న పెద్ద గ్యాంగులు రాష్ట్ర ప్రతి జిల్లాలో ఒక టీంలు ఏర్పాటు చేసాం. ఐదు నుంచి పది మంది టీంలు ఏర్పాటు చేసి కమిషన్ బేస్ మీద రాచమల్ల శ్రీనివాసు వివిధ శాఖలలో పనిచేస్తున్న ఉద్యోగస్తులు, రిటైర్మెంట్ దగ్గర ఉన్న ఉద్యోగస్తులు టార్గెట్ చేస్తూ అక్రమ వసూలు పాల్పడి కోట్ల రూపాయలు పగలబెట్టినట్టుగా అక్రమ ఆస్తుని గోవాలో తన వ్యాపారం విస్తరించే విధంగా ప్రయత్నం చేస్తున్నట్టుగా పోలీసులు ఇప్పటికే సమాచారం అందిన నేపథ్యంలో అసలు ఇరవై ఒకటో తేదీ రాత్రి ఎనిమిది గంటలకు మిల్స్ కాలనీ పోలీసులు కేసు నమోదు చేస్తే ఇరవై మూడో తేదీన పేపర్లో ఈ పూర్తి విషయం ఇట్లా బ్లాక్మెయిల్ చేయటం, ఏదో సూడో ఏసీబీ అధికారిగా పలానా వ్యక్తి బ్లాక్మెయిల్ చేస్తే పలానా సమాచారం అంతా కూడా పోలీసులు మీడియాకు వెల్లడించిన కొన్ని గంటల వ్యవధిలోనే తిరిగి డీటీఓకి ఎలా ఫిర్యాదు చేశారు, ఎందుకు ఫిర్యాదు చేశారు, అసలు హ్యూమన్ రైట్స్ కమిటీకి ఉన్న విధి విధానాలు ఏంటి, దానికి ఉన్న జెన్యూనిటీ అనే విషయంలో కూడా పూర్తి స్థాయిలో పోలీసు అధికారులు కనుక ఇటువంటి అంశాలను కనుక దృష్టి పూర్తి స్థాయిలో దృష్టి కేంద్రీకరించి అక్రమ వసూలు పాల్పడుతున్నా లేదా అధికారులను బెదిరిస్తున్న ఇటువంటి దందా చేసే వ్యక్తుల్ని కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పటికైనా పోలీసు అధికారులు రాష్ట్రంలో వివిధ జిల్లాలలో విస్తరి విస్తరించిపోతున్న ఏ రకంగా అయితే ఎలా ఉందో ఈ హ్యూమన్ రైట్స్ కమిటీల పేరుతోటి, హ్యూమన్ రైట్స్ సొసైటీ అంటూ రకరకాల పేర్లతోటి రోజుకు ఒక సంస్థ వ్యవస్థ పుట్టగొడుగులో పుట్టుకొస్తున్న నేపథ్యంలో ఇటువంటి వ్యక్తులు ఎలాంటి నిబద్ధత లేదు లేదా ఎలాంటి అధికారిక సిస్టమ్ లేదు. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని హ్యూమన్ రైట్స్ అనేది చాలా అతి విలువైన పదం. అటువంటి పదాన్ని పూర్తిగా బదాన్ని పరిచే విధంగా కొంతమంది వ్యక్తులు తమ పబ్బం గడుపుకునేందుకు, తమ బతుకుల్ని మరింత వెలుగులు నింపేందుకు, లేకపోతే అక్రమ వసూలు పాల్పడేందుకు ఇది ఒక కార్డు యూజ్ చేస్తున్నారు. కాబట్టి హ్యూమన్ రైట్స్ కమిషన్ కానీ లేదా పోలీస్ అధికారులు కానీ ఇతరత్ర అధికారులు పూర్తిస్థాయిలో దృష్టి కేంద్రీకరించి హ్యూమన్ రైట్స్ పేరుతో ఏదైతే రిజిస్ట్రేషన్ జరగటం లేదా దాన్ని పేరు అడ్డం పెట్టుకొని మండలాల వారిగా జిల్లాల వారిగా కమిటీలు ఏర్పాటు చేసుకొని మేమేదో పెద్ద తోపులు అంటూ బిల్డప్ ఇస్తున్న వ్యక్తుల విషయంలో పూర్తి స్థాయిలో అధికారులు దృష్టి కేంద్రీకరించి అవసరమైతే రాష్ట్ర స్థాయిలో ఉన్న హ్యూమన్ రైట్స్ సంబంధించిన ఏదైతే సొసైటీలా లేకపోతే కమిటీలా లేకపోతే రిజిస్ట్రేషన్ ఫర్మ్లా వీటన్నిటిని దృష్టి కేంద్రీకరించి ఇటువంటి లంపెన్ గ్యాంగ్లను పూర్తిగా అరికట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది.